Welcome to A P Today News. Vizianagaram జిల్లా గజపతినగరం నియోజకవర్గంలో tdp కండువా కప్పుకోవడానికి క్యూ కడుతున్న వైసిపి శ్రేణులు. మేజర్ పంచాయతీ గజపతినగరం సర్పంచ్ నర్వ కొండంతో పాటుగా బొండపల్లి మండలంలోని ముద్దూరు, తమటాడ గ్రామాలకు చెందిన వంద కుటుంబాలకు చెందిన వైసిపికి చెందిన పలువురు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సమక్షంలో tdp కండువా కప్పుకున్నారు. తిరుపతి ప్రసాద లడ్డు విషయంలో హిందూ సాంప్రదాయాల మనోభావాలను దెబ్బతీసేలా వీరు ప్రవర్తించారని వైసిపి పార్టీని ఎద్దేవా చేసిన మంత్రి. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వేదిక ముందు ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు అలాగే పేచిపల్లి మంగ, గొల్లపల్లి సునీత, నగర సుజాత, నగర అప్పలరాజు, నిమ్మాది పైడితల్లి, వారి వెంకటరమణ, సత్యం, కోట రాము, లంకవలస రామ్ గురువు, లంకల లంకవలస సంతు, వర్రి రామకృష్ణ, గజపతి నగర్.
అందరికీ నమస్కారాలు. వంద రోజులు పూర్తి చేస్తున్న ఈ ప్రభుత్వం ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ, ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అని పది మందికి తెలిసేలాగా, పది మంది దగ్గర మన్ననలు పొందే విధంగా ఈ ప్రభుత్వం నడుస్తుందని, అంతేకాకుండా మేము చేస్తున్న ప్రభుత్వం చేస్తున్న మంచి పనులన్నీ కూడా మీకు తెలియజేయాలని, తెలియజేసి మీ తా మీ తాలూకు మన్నలు పొందాలని ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అని ప్రో ప్రోగ్రాం ద్వారా ప్రతి గ్రామం కూడా తిరుగు ఆలోచనతో పనిచేస్తున్నాం. మా నాయకుడైతే మాకు క్లియర్గా ఇండికేషన్స్ ఇచ్చారు. రాజకీయ కక్ష కారణంగా అయితే మీరు ఆలోచించకండి, మీరంతా ఆంధ్రప్రదేశ్ ఒక ఒక పెట్టుబడి హబ్ కింద తయారవ్వాలంటే మనందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాం అవసరం ఉందని మాకు ముఖ్యంగా విజ్ఞప్తి చేశారు. మళ్ళాంటి ఈ తరుణంలో ప్రతి ఉండాలి. పవిత్రమైన తిరుమలలో కూడా మీరు లడ్డూ ప్రసాదంలో కూడా మీరు ఆ రకంగా చేసి పది మందికి ఇచ్చి మీరు ఏం మెసేజ్ ఇద్దాం అనుకున్నారని కూడా నేను ఖండిస్తున్నాను. ఖచ్చితంగా అలాంటి అలాంటి తప్పు తప్పు చేసినా కూడా ఈరోజు మీరు దాన్ని బయటకు తీసుకొచ్చి ప్రభుత్వం ఏమీ చేయలేదు కాబట్టి మీరు అవన్నీ బయటకు తీసుకు అసలు ఫస్ట్ మీరు చేసిన దాన్ని ఎలా సమర్థించుకుంటున్నారని కూడా ఈ వేదిక ద్వారా అడుగుతున్నాను. అంతేకాకుండా బుక్ కీపర్ల గురించి ఏదో ప్రస్తావన కూడా చేశారు. బుక్ కీపర్లు అనేవి గ్రామంలో ఉన్న సంఘాలు కాకుండా మేము చేస్తున్న ప్రభుత్వం చేస్తున్న మంచి పనులన్నీ కూడా మీకు తెలియజేయాలని, తెలియజేసి మీ తా మీ తాలూకు మన్నలు పొందాలని ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అని ప్రో ప్రోగ్రాం ద్వారా ప్రతి గ్రామం కూడా తిరుగుతున్న అందరికీ కూడా ఒకటే విషయం చెప్తున్నాను. ఈరోజు ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు రాత్రింబవళ్ళు ఆంధ్రప్రదేశ్ని రక్షించడానికి, ఆంధ్రప్రదేశ్ని సరైన దారిలో పెట్టడానికి పూర్తి స్థాయిలో ఆయన కష్టపడుతున్నారు. మరి ఆయనకి మరింత బలం చేకూర్చేలాగా మనందరం కూడా ఆయనకి మద్దతు పలుకుతూ మీరు చేసిన ఈ వంద వంద రోజులు ప్రభుత్వానికి మేము కూడా అభినందిస్తున్నాం. మీతో పాటు మేము కూడా ఉన్నాం. మీరు ఇంకా మంచిగా మంచి కార్యక్రమాలు చేయండి, మీతో పాటు మేము నడవడానికి సిద్ధంగా ఉన్నామని అందరూ కూడా మీ తాలూకు మద్దతు కో ఇవ్వాలని కోరుకుంటూ, మరి ఈరోజు జాయిన్ అయినటువంటి గజపతినగరం సర్పంచ్ గారు, అలాగే వార్డ్ మెంబర్సు, మరి గజపతినగరం నుంచి వచ్చిన ఇతర సభ్యులకి, అలాగే ముద్దూరు నుంచి వచ్చిన వాళ్ళు, టమటా విలేజ్ నుంచి వార్డ్ మెంబర్సు, నెలివాడ నుంచి కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతూ మీరందరూ కూడా ఈ ఈ తెలుగుదేశం ప్రభుత్వం తాలూకా సిద్ధాంతాల్ని ఆశ్రయిస్తూ పాటిస్తూ మన మనం గ్రామాల్లో డెవలప్మెంట్ చేసుకుంటూ, గ్రామ అభివృద్ధి చేసుకుంటూ, అంతేకాదు వ్యక్తిగతంగా మనం కూడా అభివృద్ధి అయ్యే విధంగా చేసుకుంటూ మన భవిష్యత్ కాలం కాలంలో కలిసి పనిచేయడానికి, అలాగే జనసేన బీజేపీ తాలూకా అలయన్స్లో కూడా మనందరూ కలిసి నడవడానికి మీరందరూ కూడా మన మన ప్రాంతం అభివృద్ధి చెందడానికి, మన మనకు మనం అభివృద్ధి చెందడానికి మీరందరూ కూడా తోడ్పడాలని కోరుకుంటూ, మరి అంతేకాకుండా నిన్న ప్రెస్లో మాజీ ఎమ్మెల్యేగా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి అప్పలనరసయ్య గారు కూడా రెండు వాక్యాలు చేశారు. ఏదో తిరుపతి ఇష్యూ రెండు నెలల క్రితం జరిగిన ఇష్యూని ఇప్పుడు తీసుకొచ్చి ఏదో వంద రో వంద వంద రోజుల ప్రభుత్వాన్ని ఏదో ప్రభుత్వం ఏదో అంటున్నారు, కానీ అసలు ఇష్యూ అనేది జరిగిందని వాస్తవం మీరు ఒప్పుకుంటున్నారు. తిరుపతిలో అలాంటి పరిస్థితి మీరు ఎందుకు తీసుకురావాలి? మీ ప్రభుత్వం చేసిన విధానం ఎంతవరకు కరెక్టు? హిందువులు మా మనోభావాన్ని దెబ్బతీసే పరిస్థితి ఈరోజు హిందుత్వం అనేది ఎంత నిశ్చయంగా ఉండాలి. పవిత్రమైన తిరుమలలో కూడా మీరు లడ్డూ ప్రసాదంలో కూడా మీరు ఆ రకంగా చేసి పది మందికి ఇచ్చి మీరు ఏం మెసేజ్ ఇద్దాం అనుకున్నారని కూడా నేను ఖండిస్తున్నాను. ఖచ్చితంగా అలాంటి అలాంటి తప్పు తప్పు చేసినా కూడా ఈరోజు మీరు దాన్ని బయటకు తీసుకొచ్చి ప్రభుత్వం ఏమీ చేయలేదు కాబట్టి మీరు అవన్నీ బయటకు తీసుకు అసలు ఫస్ట్ మీరు చేసిన దాన్ని ఎలా సమర్థించుకుంటున్నారని కూడా ఈ వేదిక ద్వారా అడుగుతున్నాను. అంతేకాకుండా బుక్ కీపర్ల గురించి ఏదో ప్రస్తావన కూడా చేశారు. బుక్ కీపర్లు అనేవి గ్రామంలో ఉన్న సంఘాలు తీర్మానం మీద బుక్ కీపర్లు మార్చడం జరుగుతుంది. గ్రామంలో ముప్పై సంఘ ముప్పై ముప్పై సంఘాల్లో ముప్పై మంది మెజారిటీ ఎవరు బుక్ కీపర్గా ఎన్నుకుంటారో వాళ్ళే బుక్ కీపర్లు. అంతేకాని ప్రభుత్వం తీసుకొచ్చే ఏవో కొత్త విధానాలను తీసుకురాదు. ఆ విధానం ప్రకారంగా అన్నీ ఒకేసారి మారితే అన్నీ అన్నీ మారిపోవాలి కదా. గ్రామాల్లో కొన్ని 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 గ్రామాల్లోనే బుక్ కీపర్లు మారుతున్నారు. మేము మార్చాలనుకుంటే మొత్తం నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల్లో కూడా అన్ని సంఘాల్లో కూడా మార్చాలి. మరి అలాంటి మీకేం కనిపిస్తుందంటే అదేం లేదు. ఎక్కడైతే గ్రామాల్లో ఎక్కడైతే మారుద్దామని అనుకుంటున్నారో వాళ్ళు మార్చుకుంటున్నారు. సో అలాంటి పరిస్థితి కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం ఏదో తప్పుని ఎతకాలని మీరు ఎతుకుతున్నారు తప్పించి ప్రభుత్వం అయితే అహర్నిశలు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు గురించి ప్రతి ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి ఏం మంచి చేస్తే బాగుంటుందని ఆలోచనతో పనిచేస్తున్నాం. మా నాయకుడైతే మాకు క్లియర్గా ఇండికేషన్స్ ఇచ్చారు. రాజకీయ కక్ష కోరణంగా అయితే మీరు ఆలోచించకండి. మీరంతా ఆంధ్రప్రదేశ్ ఒక ఒక పెట్టుబడి హబ్ కింద తయారవ్వాలంటే మనందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని మాకు ముఖ్యంగా విజ్ఞప్తి చేశారు. మళ్ళాంటి ఈ తరుణంలో ప్రతిదీ రాజకీయ కోణం తీయకూడదని ప్రతిపక్ష నాయకుడు అప్పలనరసి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.